Hello my dear friends, welcome to my YouTube channel Voice of Sravani. ఇదైతే సండే వ్లాగ్ అండి. ఆ వ్లాగ్ మీతో షేర్ చేసుకుంటున్నాను. సండే కాబట్టి కాస్త లేట్ అయింది లేవడం అయితే. ఇప్పుడైతే టైం 7:30 అయింది. సో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నా రొటీన్ ఎలా ఉంటుంది సండే మీతో షేర్ చేసుకుంటాను. Let's start. Morning మార్నింగే పిల్లల కోసం అయితే హాట్ వాటర్ రెడీ చేస్తాము. రోజు మా బాబాయ్ చేసేస్తారు. ఈరోజు సండే కదా, నేను చేస్తున్నాను అంతే. పిల్లల కోసం వాటర్ కాసాను కదా, నేను కూడా తాగుతున్నాను. అప్పుడైతే రెగ్యులర్గా తాగేదాన్ని ఖచ్చితంగా ఎంప్టీ స్టమక్తో హాట్ వాటర్ కాకపోయినా గోరువెచ్చని వాటర్ అయితే తాగేదాన్ని. ఇప్పుడైతే అస్సలు తాగట్లేదు. ఏదైనా గుడ్ హ్యాబిట్ అయితే ఈజీగా మానేస్తాం కదా ఎవరైనా సరే. అదే బ్యాడ్ హ్యాబిట్ మానాలి అనుకుంటే అయ్యో చాలా రోజులు బట్టి చేస్తున్నాను కదా మానలేకపోతున్నాము అన్నట్టు ఏదో సాకులు చెప్తాము. అదే గుడ్ హ్యాబిట్ మానేయమంటే ఈజీగా మానేస్తాము. నేను కూడా అంతే, అంటే నా గురించి చెప్తున్నాను. ఈ వాటర్ తాగడం మానేసాను ఈ మధ్యన, ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేయాలి. ఈ రోజుతోనే స్టార్ట్ చేస్తున్నాను. అంటే రెగ్యులర్గా తాగట్లేదు, అప్పుడప్పుడు అయితే తాగుతూ ఉన్నాను, ఇప్పుడైతే తాగుతున్నాను. ఇక ఊరు వెళ్ళొచ్చామంటే చాలండి మా పిల్లలకి అసలు హెల్త్ క్లైమేట్ చేంజ్ వల్ల ఏంటో తెలియదు కానీ ఫుల్ కోల్డ్ కాఫ్ కఫం అయితే పట్టేస్తుంది. 3 డేస్ బట్టి అలానే ఉంది పాపం వాళ్ళకి. అందుకే వాళ్ళ కోసం అయితే మార్నింగే నేను ధనియాల రసం చేస్తున్నాను. దీనికోసం అయితే 2 స్పూన్లు ధనియాలు తీసుకుంటున్నాను. అలానే హాఫ్ టేబుల్ స్పూన్ వాము కూడా తీసుకుంటున్నాను. అలానే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా తీసుకున్నాను. అయితే హాట్ వాటర్ వేస్తానమాట. కొంచెం గోరువెచ్చగా ఉన్న చల్లారిన వాటర్ అయినా సరే, చిన్నపిల్లలు కదా, కాచి నీళ్ళు వేసినా పర్వాలేదు. నేనైతే కొంచెం హాట్ వాటర్ వేస్తున్నాను. ఇదైతే నైటే సోక్ చేసుకుంటే ఇంకా బాగుంటాయి, ఓవర్ నైట్ నానితే ఇంకా బాగుంటాయి. నేను మర్చిపోయాను, అందుకే ఒక మార్నింగ్ ఒక హాఫ్ అన్ అవర్ నానినా చాలా బాగుంటుంది. హాఫ్ అన్ అవర్ నానిన తర్వాత మిక్సీ పట్టి అప్పుడు వడకపెట్టి తాగిపించాలన్నమాట. నేనైతే ఇలానే చేస్తాను, మా పిల్లలకి కొంచెం రిలీఫ్ వస్తుంది. చూడండి, ఇవి కొంచెం నానాయి, దాంతో మనం మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. మిక్సీ పట్టుకుని వడకేసి అప్పుడు పిల్లలతో తాగిపిస్తే మంచిది. మా వాళ్ళకైతే ఎక్కువ కఫం కట్ట పట్టేస్తుంది కదా, అలాంటి టైంలో మా అమ్మ వాళ్ళు ఇలానే చేసేవాళ్ళు. నేను కూడా మా పిల్లలు పుట్టిన తర్వాత మ్యాక్సిమం ఇవే చేస్తూ ఉన్నాను అనమాట. ఇవి చేస్తే కొంచెం వాళ్ళకి రిలీఫ్ వస్తుంది. ఇప్పుడు దీన్ని అయితే మిక్సీ పట్టాలి. మిక్సీ జార్లో వేసుకుని వీటిని అయితే మిక్సీ పట్టేయాలి. మిక్సీ అయితే పట్టేసాను. ఇప్పుడైతే దీన్ని వడపోస్తాను. ఇదైతే ఇద్దరు పిల్లలకి హాఫ్ హాఫ్ ఇస్తాను. కొంచెం పెద్దదానికి కొంచెం ఎక్కువే ఇస్తాను, చిన్నదానికి మాత్రం సరిపోతుంది. మా చిన్న పాప తాగేస్తుంది ఫస్ట్ ధనియాల రసం. తాగినా ఏయ్ తాగాలి.
నేను ఆడాత.
మా పిల్లలకి చిన్నప్పటి నుంచి అలవాటే ధనియాల రసం, అందుకే తాగేస్తున్నారు ఇద్దరు కూడా. అంటే ఇది తాగుతుంది ఫస్ట్, చిన్నది తాగుతుంది. చూడండి మా పాప తాగేస్తుంది. ఎలా ఉంది స్వీటీ? కొంచెం తాగు. ఎలా ఉందన్నా? సూపర్ ఉందా? తాగేసింది. Mishita is very very good girl కదమ్మా. ఎస్ ఎస్ అని చెప్పు. ఎస్. మా చిన్నది కూడా తాగేసింది.
నేను
నువ్వు కూడా తాగేసావు. బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
బాయ్.
ఓకే పో. ఇక మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం అయితే మైసూర్ బోండా చేద్దాం అనుకున్నాను. అందుకే నైటే పిండి కలిపి పెట్టేసుకున్నాము. మేము ఎప్పుడు నైటే పిండి కలిపి పెట్టేసుకుంటాం అనమాట. ప్రాసెస్ అంతా కూడా షూట్ చేశాను, చూపిస్తా చూడండి. చేసేది మైసూర్ బోండా కాబట్టి మైదానే వాడతాను, పూర్తిగా మైదా వాడను. ఒకసారి మేము చేసే ప్రాసెస్ చూడండి. చూడండి, ఈ కప్పుతో అయితే మైదా తీసుకున్నాను. దానికి ఒక 3/4 సగంలో సగం కప్పు అయితే గోధుమ పిండి తీసుకుంటాను. దానికైతే హాఫ్ కప్ పెరుగు తీసుకుని బాగా కలుపుకుంటాను. కన్సిస్టెన్సీ వచ్చే వరకు కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటాను వాటర్ అయితే. మేము ఇప్పుడు మైసూర్ బోండా చేసుకోవాలనుకున్న ప్రాసెస్ అంతా ఇలానే చేసుకుంటాం. ఓవర్ నైట్ సోక్ చేసుకుంటాం అనమాట. అమ్మ, అమ్మమ్మ, అత్త అందరూ ఇలానే చేస్తారు. నేను కూడా ఇలాగే చేస్తాను. ఇలా చేస్తేనే మాకు టేస్ట్ బాగా అనిపిస్తుంది కూడా. పిండి నానుంది కదా, ఇందులోకైతే నేను కొంచెం బియ్యం పిండి అనమాట, దోశల కోసం పోసుకుంటాం కదా, ఆ పిండిని కొంచెం యాడ్ చేస్తాను. అప్పుడు టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఒక కప్పు మైదా తీసుకున్నాను కదా, దాంతోనే ఒక హాఫ్ కప్పు ఈ దోశ పిండి ఉంటుంది కదా, మినప్పిండి, దాన్ని అయితే తీసుకుని వేసుకుంటున్నాను. కలిపేటప్పుడు మైదా పిండి ఉండలు లేకుండా చూసుకోవాలి. ఉండలు కానీ ఉన్నదంటే వేసేటప్పుడు పేలిపోతుంది. నాకు చాలా భయం ఈ మైసూర్ బోండా ఎప్పుడైనా వెయ్యాలంటే చాలా భయం వేస్తుంది. ఎందుకంటే ఉండలు వచ్చేస్తాయేమో అని భయం. ఉండలు లేకుండా కొంచెం లూజ్ వచ్చేసినట్టు అనిపించింది నాకైతే. కొంచెం లూజ్ వచ్చిందంటే కొంచెం మైదాని యాడ్ చేసుకోవాలి. మైదాని అయితే మాత్రం బాగా కలపాలి, అసలు ఎక్కడ ఉండలు లేకుండా. తర్వాత మనకే ప్రాబ్లం అయిపోతుంది, పేలిందంటే మొహం అంతా భలే అవుతుంది అప్పుడు. మైదాని యాడ్ చేయట్లేదు కానీ ఒక స్పూన్ గోధుమ పిండిని అయితే యాడ్ చేస్తున్నాను. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలండి. కొంచెం దోశల పిండి వేసాం కదా, అందుకే ఇంకో హాఫ్ అన్ అవర్ నానిస్తే ఇంకా బాగుంటుంది. అందుకే హాఫ్ అన్ అవర్ నానిస్తాను, పక్కన పెట్టేస్తాను. ఇది నానకముందే ఇవన్నీ వేసేసుకుంటున్నాను, ఎందుకంటే మా పిల్లలు వేసారంటే మళ్ళీ చూపించడం కష్టం అవుతుంది. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను.
అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకుంటున్నాను. ఇందులో కావాలంటే ఇంకా పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర తురుము, క్యారెట్ తురుము అన్నీ వేసుకోవచ్చు. కానీ మా పిల్లలు తినరు, అందుకే ఓన్లీ ఉల్లిపాయలు అండ్ జీలకర్ర మాత్రమే వేశాను. అలానే ఉప్పు. మెయిన్ బోండాలు పొంగాలన్నా ఉబ్బాలన్నా కావాల్సింది వంట సోడా, ఇదైతే వేసుకోవాలి. ఒకసారి అయితే కలిపేసుకుంటున్నాను. వంట సోడా వేసుకుంటేనే బోండాలు బాగా పొంగుతాయి. చూడండి, పిండి అయితే రెడీ చేసేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. మా పిల్లలు మా బావ రెడీ అవగానే వేసేస్తాను. చల్లగా ఉంటే బాగుండవు, ఎందుకంటే కొంచెం సాగుతాయి కదా, అందుకే వేడి వేడిగా తినేస్తే బాగుంటాయి. అందుకే చట్నీ చేయాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ ఫ్రిడ్జ్లోనే ఉంది కొంచెం. నిన్న దోశలకి చేసిన చట్నీ ఉంది, ఇదే సరిపోతుంది. అలానే కొంచెం కొత్తిమీర పచ్చడి కూడా ఉంది, రెండాటితో అడ్జస్ట్ చేసేయచ్చు. మా పిల్లలు ధనియాల రసం తాగేసిన తర్వాత మా బావ వాళ్ళని ఎండలో కూర్చోబెట్టడానికి తీసుకెళ్ళాడు. ఈలోపు నేను కొంచెం వాటర్ తాగేసి బోండా కూడా వేసేయడానికి రెడీ అయిపోతాను. దాన్ని బట్టి తాగట్లేదు, వాటర్ అలానే ఉండిపోతుంది. మొత్తానికి నేను కూడా తాగేసాను వాటర్ అయితే. ఇప్పుడైతే బోండా వేసేస్తాను, పదండి. అయితే ఆయిల్ వేసేసుకుంటున్నాను. ఆయిల్ అయితే కొంచెం తక్కువగా ఉంది, ఇప్పుడే చూసాను నేనైతే. ఆయిల్ అయితే కొంచెం తక్కువగా ఉంది, ఇప్పుడే చూసాను నేను కూడా. ఎప్పుడు అలాంటి పనులే చేస్తారు, ముందే చూసుకోవాలి కదా ఆయిల్ ఉందో లేదో అని. సో ఈ ఆయిల్తో అడ్జస్ట్ చేసేద్దాం అనుకుంటున్నాను. షేప్ అయితే అసలు ఎక్స్పెక్ట్ చేయొద్దు, నాకు అంత బాగా ఏం రాదు, ఊరికనే వేసేస్తున్నాను అంతే. అంటే అంత బాగా రావు నాకు తెలిసి షేపు, ఎలా వచ్చినా పర్వాలేదు, నేనే కదా తినేది.
బోండా షేప్ అయితే నాకు రాదని అన్నాను కదా, మరి ఇలా రావు, కొంచెం పర్ఫెక్ట్గా రావంటే రౌండ్గా అయితే వస్తాయి, కానీ నాకు రాలేదు. ఎందుకంటే కొంచెం పిండి లూజ్ వచ్చింది. ఇంకొక స్పూన్ మైదా కానీ గోధుమ కానీ వేసుకుని ఉంటే భలే ఉండేది, పర్ఫెక్ట్గా వచ్చేవి, రౌండ్గా వచ్చేవి. నాకైతే రౌండ్గా రాలేదు, అదొక్కటే డిసప్పాయింట్మెంట్. కానీ టేస్ట్ అయితే భలే ఉందండి, సూపర్గా వచ్చాయి. నాకైతే భలే నచ్చాయి, మా పిల్లలకి నచ్చాయి, మా బావకు కూడా బాగా నచ్చాయి ఈ బోండాలు అయితే. నార్మల్గా చేసినప్పుడు అయితే భలే వచ్చేస్తాయి, కానీ ఇలా వీడియో చేసినప్పుడే కొంచెం తేడా కొట్టేసాయి షేప్ అయితే. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి.
బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది. నిజంగానే బజ్జీ చాలా బాగా వచ్చాయన్నమాట, టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఈ ప్రాసెస్లో ఒకసారి ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. మామూలుగానే బ్రేక్ఫాస్ట్ చేస్తేనే బోలెడు గిన్నెలు వస్తాయి, అలాంటిది ఇలాంటి వంట చేసామంటే ఇంకెన్ని గిన్నెలు వస్తాయి చూడండి. అసలు సింక్ వెంటనే నిండిపోయింది. ఇవన్నీ తోమేసి మళ్ళీ లంచ్కి అనేది ప్రిపేర్ చేసుకోవాలి. నేనైతే లంచ్ కూడా అయిపోయిన తర్వాత తోమాలనుకుంటున్నాను. ఎంత తోమినా మళ్ళీ వస్తాయి కాబట్టి ఒక్కసారిగా తోమేసుకోవాలి అని చెప్పి అనుకుంటున్నాను. లంచ్కి అయితే స్పెషల్స్ ఏమి లేవు, ఏం చేయాలని అనుకోవట్లేదు. ఊరెళ్ళాం కదా, తెగ తిన్నాం, మాకు కూడా బోర్ కొట్టేసింది తిని తిని. అందుకే కొంచెం ఎగ్స్తో కానిచ్చేద్దాం అనుకుని ఎగ్స్తో ఏదైనా కర్రీ చేయాలనుకుంటున్నా.
ఒక 4 ఎగ్స్ని అయితే బాయిల్ చేస్తాను. నిన్న చేసిన కొంచెం పప్పుచారు ఉంది, ఇవి కొంచెం మేనేజ్ అయిపోతాయి. సో ఎగ్స్ కర్రీ చేయాలనుకుంటున్నాను. ఎగ్స్లో కొంచెం సాల్ట్ వేస్తే బాగా బాయిల్ అవుతాయని చెప్తారు, అందుకే కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేశాను. అలానే రైస్ మేము ఈ గ్లాస్తో వండుతాను. ఈ గ్లాస్తో వండితే ఒక పూట నలుగురికి సరిపోతుంది అనమాట. హాఫ్ అన్ అవర్ ముందే కడుక్కుని పెట్టుకుంటే చాలా బాగుంటుంది. అందుకే ఒక హాఫ్ అన్ అవర్ ముందే కడుక్కుని పెట్టేసుకుంటాను. అలా చేస్తే త్వరగా ఉడికిపోతుందంట రైస్. అందుకే నేను ఈ మధ్యన కొంచెం ఒక 40 మినిట్స్ హాఫ్ అన్ అవర్ ముందే బియ్యాన్ని కడిగేసి పెట్టుకుంటాను.
లంచ్లోకి అయితే సింపుల్గా ఎగ్ కర్రీ చేసేస్తున్నాను అన్నాను కదా, అది కూడా దాబా స్టైల్ ఎగ్ గ్రేవీ కర్రీ అయితే చేస్తున్నాను. ఇది ఆల్రెడీ ఒకసారి చేశాను, టేస్ట్ బాగా వచ్చింది. మళ్ళీ ఇంకోసారి చేస్తున్నాను, అది మీకు చూపిస్తున్నాను అనమాట. నిజంగా ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది ఇది కూడా. ఫస్ట్ అయితే ఎగ్స్ని కొంచెం పసుపేసి వేపేస్తాను. ఇలా కొంచెం కలర్ మారే వరకు వేపి పక్కకు తీసి పెట్టేసుకుంటాను అనమాట. తర్వాత అదే ఆయిల్లో కొంచెం ఫస్ట్ అయితే నేను కరివేపాకు ప్రతి దాంట్లోనే వేస్తాను. కరివేపాకు వేసి కొంచెం పచ్చిమిర్చి వేసి రెండింటిని బాగా వేపేసుకున్న తర్వాతే ఉల్లిపాయలు అయితే వేస్తాను. ఉల్లిపాయలు అయితే బాగా వేగనిస్తాను. ఉల్లిపాయలు బాగా వేగితేనే కూర చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడే మీకు కావాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. మా పిల్లలకి ఎక్కువ ఘాటుగా ఉంటే తినరని చెప్పి నేను వేయలేదు. మీకు కావాలంటే ఇక్కడ ఉల్లిపాయలు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. నేనైతే ఒక 3 టమాటాలు ముక్కలుగా కట్ చేసి ఇలా మిక్సీ పట్టేసి వేసుకుంటున్నాను. మీరు కూడా ఇలా మిక్సీ పట్టి వేసుకున్నారంటే పిల్లలకి ముక్కలు తగలకపోతే ఈజీగా తింటారు కదా. మా పిల్లలకి ముక్కలు తగిలితే అస్సలు నచ్చవు, అందుకే ఇలా ప్యూరీలా చేసేసుకుని వేసేసుకున్నాను అనమాట. చూపించాను కదా, చిన్న కప్పుతో పెరుగైతే వేసేసుకున్నాను. ఇలా దాబా స్టైల్ చేసుకోవాలంటే ఖచ్చితంగా పెరుగు వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే సరిపడా ఉప్పు, 2 టేబుల్ స్పూన్ కారం, కొంచెం ధనియాల పొడి, కొంచెం మిరియాలు జీలకర్ర కలిపిన పొడి వేసుకుంటాను. నా దగ్గర ఇవే ఉంటాయి మ్యాక్సిమం అన్ని కర్రీస్లోకి ఇవే వేసుకుని కొంచెం వాటర్ వేసుకుని దాన్ని బాగా మగ్గనిస్తానమాట. కొంచెం గ్రేవీ అంతా బాగా మగ్గిన తర్వాత ఎగ్స్ వేసుకుంటాను. ఎగ్స్ వేసుకుని కూడా మగ్గనివ్వాలి, ఎందుకంటే ఆ ఎగ్స్కి మొత్తం ఆ ఫ్లేవర్ అంతా పట్టాలి కదా, అందుకే ఎగ్స్ వేసుకున్న తర్వాత కూడా మగ్గనివ్వాలి. ఆయిల్ అంతా పైకి తేలిపోయింది. ఇంకా సిమ్లో పెట్టి ఇంకొక 5 నిమిషాలు మగ్గనిస్తాను. కర్రీ రెడీ అయిపోయింది. లాస్ట్ అయితే కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ మీరు కావాలంటే కసూరి మేతి కూడా వేసుకోండి, ఇంకా బాగుంటుంది. నాకు పిల్లలు ఉన్నారు కదా, అందుకే వేయలేదు నేను వాళ్ళ కోసం.
ఫ్లాష్ చేశాను, కర్రీ రెడీ అయిపోయింది. భలే ఉంది కదా చూడడానికైతే, గుమగుమలు ఆడిపోతుంది. వాసన రాదు కాబట్టి మీకు తెలియట్లేదు కానీ భలే స్మెల్ వస్తుంది. టెక్స్చర్ కూడా భలే ఉంది కదా. దాబా స్టైల్ ఎగ్ గ్రేవీ కర్రీ అయితే చేశాను అనమాట. దాబా స్టైల్ ఆల్రెడీ ఒకసారి చేశాను, మళ్ళీ ఇంకొకసారి చేశాను. చూడడానికి బాగుంది. టేస్ట్ ఎలా ఉందో తినిన తర్వాత చెప్తాను.
అలానే అన్నం వాష్ చేశాను. కొంచెం పప్పుచారు ఉంటే పప్పుచారు కూడా తీసి బయట పెట్టాను అనమాట పిల్లలకి. ఒకవేళ అది కొంచెం కారంగా ఉంటే పప్పుచారు వేసుకుని తింటారు. అయిపోయిన తర్వాత కూడా మొత్తం ఈ కిచెన్ టాప్ అంతా క్లీన్ చేసేసాను. మళ్ళీ నైట్ కూడా ఉంటుంది కాబట్టి మళ్ళీ కొంచెం ఇంకా డీప్గా క్లీన్ చేసేస్తాను. లంచ్ అంతా వండడం ఫినిష్ అయిపోయిన తర్వాత సింక్ నిండా ఉన్న గిన్నెలన్నీ తోమేశాను. చాలా ఎక్కువ వచ్చేసాయి, అవన్నీ తోమేశాను. మార్నింగ్ నుంచి పని చేసి చేసి చిరాగ్గా ఉంది. కొంచెం ఫ్రెష్ అయితే రావాలి. ఫ్రెష్ అయితే వస్తా.
కొంచెం ఫ్రెష్ అయితే వచ్చేసాను. ఇప్పుడైతే కొంచెం తినేస్తాను. మా పిల్లలు పడుకున్నారు, మా బావ కూడా పడుకున్నాడు. వాళ్ళు లేకపోతే నేను తినేస్తాను. ఇలా రెండు వేడి వేడిగా ఉన్నప్పుడు తినమంటే నాకు భలే ఇష్టం. కానీ ఒక 2-3 సంవత్సరాలు బట్టి అసలు అవ్వట్లేదు. వేడిగా ఉన్నప్పుడు చిన్నపిల్లలకి పెడితే బాగుంటుంది కదా అని ఫస్ట్ వాళ్ళకి పెడుతున్నాను. మా చిన్న పాపకి తినిపించేసి తర్వాత మా పెద్ద పాపని చూసి తర్వాత నేను తినబోతుకి చల్లారిపోతుంది. అందుకే ఇప్పుడు వేడి వేడిగా తినేస్తున్నాను. ఇక కర్రీ టేస్ట్ అయితే అదిరిపోయింది, చాలా బాగుంది. ఎక్కువ స్పైసీగా లేదు, అలానే తక్కువ కూడా స్పైసీగా లేదు. కసూరి మెతి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసుకుంటే ఇంకొంచెం ఘాటు ఉండేది. పిల్లల కోసం కదా నేనైతే అంత వేయలేదు. టేస్ట్ అయితే చాలా డీసెంట్గా బాగుంది.
ఇప్పుడు టైం అయితే 4:40 అయింది ఈవినింగ్. మధ్యాహ్నం లంచ్ అయిపోయిన తర్వాత మా పిల్లల్ని పడుకోమంటే అస్సలు పడుకోలేదు. అలానే కాలక్షేపం చేసేస్తూ ఉన్నాము. బయటికి తీసుకెళ్ళారు మా బావ అయితే, పిల్లలకి కాస్త ఎండ తగులుతుందని. వాళ్ళు వచ్చేటప్పటికి నేను మ్యాగీ చేసి పెడతాను అని చెప్పాను. మ్యాగీ కాదు, ఇది ఇప్పి అనుకుంటా. ఒకటైతే ఇప్పి నార్మల్ది ఉంది, ఇంకోటైతే ఆటా ఇప్పి అనమాట. అంటే ఓన్లీ గోధుమ పిండి అంటారు కదా, దాంతో అనమాట. ఒకటి అది ఒకటి ఇది, ఒకటి అది ఒకటి ఇది ఉంది. నేనైతే రెండు మిక్స్ చేసేసి మ్యాగీ చేసేస్తున్నాను, అదే ఇప్పి చేసేస్తున్నాను. కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. నేను బీన్స్ కానీ క్యారెట్ కానీ అన్నీ వేస్తాను, కానీ ఈరోజు వేయట్లేదు, బేసిక్గా చేసేస్తున్నాను అంతే. ఎక్కువ ఏం చేయలేదు, బేసిక్గా అయితే చేసేసాను. నాకైతే ఒకప్పుడు ఈ మ్యాగీలు అవి పెద్దగా నచ్చేవి కాదు, ఈ మధ్యనైతే భలే ఇష్టపడిపోతున్నాను. రీసెంట్గా తినడం కూడా మొదలుపెట్టాను. ఇవి అంత బాగుంటాయని కూడా నాకు తెలీదు, కానీ ఒకసారి ఇది టేస్ట్ చేసిన తర్వాత చాలా బాగా అనిపించాయి నాకు. ఇప్పి అయితే రెడీ అయిపోయింది. ఒక్క నిమిషం వదిలేసి వేడివేడిగా సర్వ్ చేసేస్తాను, అప్పుడే చాలా బాగుంటుంది. వేడివేడిగా ఉప్పు ఉప్పు అని ఊదుకుని తింటేనే బాగుంటాయి కదా ఇవైతే. నాకైతే ఇలా డెకరేట్ చేసి సర్వ్ చేయడం అయితే భలే ఇష్టం. కానీ మా పిల్లలకి ఇంకా తెలియదు కదా, వాళ్ళకి ఇంకా తెలియట్లేదు. తెలిసినప్పుడు వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారు, నేను కూడా ఎంజాయ్ చేస్తాను ఇలా సర్వ్ చేయడం అయితే. చాలా తక్కువ క్వాంటిటీలోనే ముగ్గురికి ఇస్తాను. ముగ్గురు అంటే మా చిన్న పాప ఏం తినదు, నేను, మా బావ, మా పెద్ద పాపకి మాత్రమే.
ఆల్మోస్ట్ మా వాళ్ళు బయటకు వెళ్ళి ఒక 20 మినిట్స్ అయిపోతుంది. వాళ్ళు కూడా ఆల్మోస్ట్ బయట నుంచి లోపలికి వచ్చేస్తారు. ఎండ నుంచి ఎండలోకి తీసుకెళ్లారనమాట మా బావ. వచ్చేస్తారు, వేడి వేడిగా తినేస్తాం, లేకపోతే నేనే పిలిచేస్తా.
ఇలా వేడి వేడిగా తింటే బాగుంటుంది కదా. మా వాళ్ళు కూడా వచ్చేస్తున్నారు, డోర్ అయితే కొడుతున్నారు. వాళ్ళని కూడా పిలిచేసి వేడి వేడిగా తినేస్తాం మేము.
వావ్.
తిని చెప్పవే.
సూపర్.
ఎలా ఉంది పూరిక? ఎలా ఉంది స్వీటీ? చెప్పు.
జోబకండి.
అక్కడ చూడు. Please subscribe.
Big Subscribe.
Thanks for
Diamond Watching.
watching. ఇప్పుడే ఇప్పి తినేసాం. నేనైతే మా పిల్లల్ని కాస్త బయటకు తీసుకెళ్ళి ఒక 1 అవర్ అయితే ఆడిస్తాను. ఇక నైట్ ఏం తింటున్నామో అది చూపించట్లేదు, ఎందుకంటే మార్నింగ్ కర్రీనే ఉంది, రైస్ పెడితే సరిపోతుంది. That's the end of the vlog. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఒక్క లైక్ ఇచ్చి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే ఒక్క లైక్, ఒక్క సబ్స్క్రైబ్ మా ఛానల్కి అయితే మంచి బూస్ట్ ఇస్తుంది. Thanks for watching.